ఏమైంది? కళ్ళు మూసుకుపోతే చెంపదెబ్బ ఎలా తగులుతుందో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూపించారు. ఈవేళ
ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు.
ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఈవేళ జనసేనకు వచ్చిన సీట్లు కూడా రాలేదు వీడికి ఈవేళ. అంటే దీని పరిస్థితి, దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటి? ఈవేళ తప్పు చేస్తే ఎటువంటి నాయకుడిని కూడా జనం క్షమించరు అన్నది ఈవేళ రుజువైంది. అంచేత ఇది ఒక గుణపాఠం. నేను చెప్తున్నాను ఈవేళ, ఇప్పుడు విజయవాడలో కూడా మాట్లాడతాను నేను ఒక వేదిక పైన. ఈ ఎన్నికలు ఒక కేస్ స్టడీ. ఇది లండన్ లాంటి యూనివర్సిటీల్లో కేస్ స్టడీ చేయాలా? ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే అదే వ్యక్తిని సింగిల్ డిజిట్లోకి తీసుకొచ్చిన వ్యక్తులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఎందుకు జరిగింది ఇలాగా, దీనికి కారణం ఏంటి అన్నది ఒక కేస్ స్టడీ చేయాలి. దాని గురించి కూడా నేను మాట్లాడతాను నేను రాబోయే రోజుల్లో. అంచేత ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాదు, మూడు పార్టీలు కలిసి పనిచేసాం. Telugu Desam party, Janasena party, BJP party. ఎందుకు పనిచేసాం? అధికారం కోసం, పదవుల కోసం కాదు. రాష్ట్రం బాగుపడాలా, సర్వనాశనం అయిపోయింది, పూర్వం వైభవం రావాలన్న ఉద్దేశంతో అందరూ కలిసి పనిచేసాం. నేను ఇవాళ చెప్తున్నాను, ఇవాళ మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారికి కూడా రెండు చేతులతో నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుచేతంటే పవన్ కళ్యాణ్ గారు మెంటాలిటీ నాకు తెలుసు. నేను కూడా సినిమాల్లో తీశాను కాబట్టి అంత పరిచయం నాకు ఉంది. దేనికి కాంప్రమైజ్ అవ్వడు, అటువంటి మెంటాలిటీ పవన్ కళ్యాణ్ గారిది. అలాంటి వ్యక్తి మన విజయవాడ మీటింగ్లో ఏం మాట్లాడాడు తెలుసా? ఈ రాష్ట్రం బాగుపడాలా, నాకు పదవి ముఖ్యం కాదు, రాష్ట్రం పాడైపోయింది, ప్రజలు నష్టపోయారు, అన్ని వర్గాల వారు కూడా నష్టపోయారు, రాష్ట్రం అప్పుల పాలైపోయింది. ఇటువంటి రాష్ట్రాన్ని కాపాడడం కోసం నేను అవసరమైతే నేను అడ్జస్ట్మెంట్ అవుతా, నాకు పదవి ముఖ్యం కాదు అని చెప్తే, అంతేకాకుండా ఇంకో మాట అన్నాడు, నేను ఇవాళ రాష్ట్రం కోసం కాంప్రమైజ్ అవుతున్నాను, ఈ దౌర్భాగ్యుడు మాత్రం ముఖ్యమంత్రి అని ఉండడానికి వీలు లేదు, నన్ను నమ్మి నాతో ఉంటే ఉండండి, లేకపోతే పొండి అని చెప్పాడు కార్యకర్తలకి. ఇవాళ అతను చెప్పిన మాట నిజమైంది. ఇవాళ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ విభేదాలు లేకుండా, పార్టీలో గొడవలు లేకుండా ఐకమత్యంగా పనిచేసి ఈ చెత్తనా కొడుక్కి ఇవాళ సమాధి కట్టాం.
ఇది ఒక మంచి రోజులు. అంచేత నేను ఈవేళ బీజేపీతో కలిసి పయనం చేస్తున్నాం. చాలామంది ఆ రోజు వ్యతిరేకించారు, మేమంతా సపోర్ట్ చేసాం. ఎందుకు సపోర్ట్ చేసామంటే గెలవడం ముఖ్యం కాదు, రాబోయే 5 రోజుల్లో ప్రజలు మా మీద చాలా పెద్ద భారం పెట్టారు. గెలవడం ముఖ్యం కాదు, గెలవడం సంతోషం కాదు. ఈ 5 సంవత్సరాలు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ అందరూ కూడా పనిచేయవలసిన అవసరం ఉంది. చంద్రబాబు దగ్గర నుంచి మా దగ్గర వరకు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి. ప్రజలు ఒక నమ్మకాన్ని పెట్టుకున్నారు మా మీద. అంతే ఈ 5 సంవత్సరాలు కష్టపడి ఈ రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకురావాలన్నది మా ధ్యేయం. మరి పూర్వం వైభవం రావాలంటే కేంద్ర ప్రభుత్వంలో సహకారం మనకు అవసరం, ప్రధానమంత్రి గారి ఆశీస్సులు మనకు అవసరం. అంచేత ఆ ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. ప్రధానమంత్రిగా మోడీ గారు కూడా ప్రధానమంత్రి అయ్యేటువంటి సూచనలు క్షుణ్ణంగా ఉన్నాయి. దాని ప్రధానమైన పాత్ర చంద్రబాబు నాయుడు గారు వహించబోతున్నారు. రేపు అతను ఢిల్లీ వెళ్తున్నారు మోడీ గారిని కలవడానికి. మళ్ళీ మోడీ గారు కూడా ప్రధానమంత్రి అవుతారు. మోడీ గారి సహకారం తీసుకొని ఈ రాష్ట్రాన్ని ఏదో పథకాలు ఉంటాయి, ఎప్పుడు పథకాలు ఉంటాయి కాదన్నాను. పేదవాడి కోసం ఏ ప్రభుత్వం ఆలోచిస్తుంది. పథకాలతో పాటు శాశ్వతమైన కార్యక్రమాలు కావాలా. శాశ్వతమైన కార్యక్రమాలు కావాలంటే పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలా. పోలవరం ప్రాజెక్ట్ పూర్తయితే కొన్ని లక్షల ఎకరాలకు నీరు వస్తుంది, ఆ రైతులకు ఆదాయం పెరుగుతుంది, రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది. అలాగే నా విశాఖపట్నం జిల్లాకు వస్తే సుజల స్రవంతి పూర్తయితే కొన్ని వేల ఎకరాలకు నీరు వస్తుంది. అటువంటి శాశ్వతమైన కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రానికి మంచి దిశగా పయనం చేసి మోడీ గారితో జతకట్టి మేమందరం కలిసి, మోడీ గారు మేమంతా కలిసి అతను భారతదేశం కోసం ఆలోచిస్తే మన రాష్ట్రం కోసం ఆలోచించి ప్రజలు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కష్టపడి పనిచేస్తామని చెప్పి మనం చేస్తున్నాను. అలాగే నర్సీపట్నం వరకు వస్తే ఈవేళ మన రాష్ట్రంలో జరిగిన ఎన్నికలు ప్రజా తీర్పు చూస్తే ఒక సునామీ, ఎవరూ ఊహించలేనటువంటి మెజార్టీలు ఈరోజు రావడం జరిగింది. నేను 12 సార్లు ఎలక్షన్లో పోటీ చేశాను, ఎమ్మెల్యేగా కానివ్వండి లేకపోతే ఎంపీగా కానివ్వండి. ఒక వాస్తవం చెప్పాలంటే ఎన్టీ రామారావు గారి టైంలో కూడా ఇంత మెజార్టీలు రాలే. అప్పుడు ఎన్టీ రామారావు టైంలోనే ఒక సునామీ అనుకున్నాం మేము. ఇవాళ దాన్ని మించిపోయినటువంటి ఓట్లు శాతం వచ్చి జగన్మోహన్ రెడ్డిని తరిమి తరిమి కొట్టినటువంటి ప్రజానీకానికి మనందరం కూడా నమస్కారాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను చూశాను, నా అనుభవం ప్రకారం చెప్తున్నాను. ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి సైకో, వీడు పెద్ద సైకో అని చెప్పి మొదటి నుంచి చెప్తూ ఉన్నాను. ఎంచేతంటే అతను నమ్మి అన్ని సీట్లు ఇచ్చి అధికారాన్ని ఇస్తే ఇవాళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు ఈ చెత్త నా కొడుకు. అటువంటి వ్యక్తికి ఈరోజు జనం వచ్చినటువంటి సమాధానం చూస్తే చాలా ఆశ్చర్యకరమైన విషయం. నేను భారతదేశంలో అనేక ఎలక్షన్లు కూడా అబ్జర్వ్ చేశాను నేను. ఇదొక సునామీ. అన్ని వర్గాల వారిని కూడా నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇందా ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు. ఈ 5 సంవత్సరాల్లో మొట్టమొదటిసారి ప్రెస్ మీట్ ఆడు మాట్లాడడం. ఎప్పుడైనా మాట్లాడాడండి ఆయన?
లేదండి.
ఆ ప్రెస్ మీట్లో అంటాడు, నా అక్కా చెల్లి అంత ఎక్కడ పోయారండి, నేను పెన్షన్లు ఇచ్చిన వాళ్ళందరూ నాకు ఎందుకు ఓట్లు వేయలేదండి,
మరి రియంబర్స్మెంట్ కూడా ఇవ్వలేదండి.
ఇందులో మాట్లాడితే 16 కేసులు పెట్టినప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతోమంది అభిమానులు, నాయకులు మా ఇంటికి వచ్చి నాకు మేము ఉన్నాం సార్ మీకు ధైర్యంగా అని చెప్పి నాకు చెప్పారు. వాళ్ళందరూ కూడా మన ఎలక్షన్లో నాకు ఎంతో సాయం చేశారు. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చిన సాయం చేశారు ఈ ఎలక్షన్లో. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నర్సీపట్నం ప్రజలందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.